హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ నేను చేయబోయేటువంటి రెసిపీ వచ్చి లింగయ్య హోటల్ ఫేమస్ అయినటువంటి చట్నీని అయితే చేసి చూపిస్తాను. ఈ చట్నీకి యాభై సంవత్సరాల చరిత్ర ఉందంట. యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ చట్నీ చూపిస్తున్నారు. సరే నేను కూడా చేసి మా వాళ్ళకి టేస్ట్ చూపిద్దాం అనుకున్నా. మా హస్బెండ్ ఇడ్లీలో అయితే ట్రై చేశారు, చాలా బాగుందంట, టేస్ట్ మాత్రము సూపర్ ఉందని చెప్పారు. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తిన్నాను అనుకోండి, టేస్ట్ కూడా నాకు బాగా నచ్చింది. chatni ప్రిపేర్ చేసేటప్పుడు నేను కూడా చేస్తాను అని చెప్పి మా ఆయన అయితే కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. అయితే ఒక రెండు గుప్పెళ్ళు పల్లీలని ఫస్ట్ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు అనేటివి మాడిపోతే chatni టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో మాత్రమే పల్లీలను వేయించుకోవాలి. ఆయిల్ అస్సలు వేయకుండా పల్లీలు ఒకటినే వేయించుకోవాలి. పల్లీలు అయితే వేగిపోయాయి. పల్లీలని పక్కన తీసేసుకుందాము. పల్లీలను పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పొట్టు తీసుకున్నటువంటి ఒక నాలుగైదు వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా వేగిన తర్వాత మనం వేయించుకున్నాం కదా, ఆ పల్లీలన్నీ ఆయిల్లో వేసుకోవాలి. అలాగే కొంచెము చింతపండు రసం వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకోవద్దు, chatni అనేది పుల్లగా అవుతుంది. చింతపండు రసం వేసుకున్న తర్వాత చింతపండు రసము దగ్గర పడేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక హాఫ్ స్పూను ఇంగువ వేసుకోవాలి. అలాగే మన కారానికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసాను. మొత్తాన్ని ఇలా కలిపేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. కారం అనేది స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఈ చట్నీలో కలిపే ఒక సీక్రెట్ రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. చిటపటమన్న తర్వాత ఒక నాలుగు స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి.
ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మినపప్పు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం బరకుండేటట్లు మిక్సీ చేసుకొని చట్నీలో కలుపుకోవాలి. ఈ చట్నీకి ఇదే అనమాట సూపర్ టేస్ట్ని ఇస్తుంది. దీనికి మనము కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా తినేసినా బాగుంటుంది. మనకి చట్నీ అనేది మరీ గట్టిగా కావాలంటే నీళ్ళేమి యాడ్ చేయక్కర్లేదు. చట్నీ అనేది కొంచెం లూజ్ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటే చట్నీ అనేది రెడీ అవుతుంది. ఈ చట్నీని వేడివేడి ఇడ్లీలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. రొటీన్గా ఎప్పుడు పల్లి చట్నీ చేసుకోకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఉంటాను మరి, బాయ్.